హాయ్ యూట్యూబ్ మిత్రులకి నమస్తే అండి. నా పేరు Basha. ఇవాళ మన దగ్గర రెండు బళ్ళు వచ్చినాయండి. ఇలా బడా దోస్త్ ఒకటి, ఇంట్రా E30 ఒకటి. ఫస్ట్ బడా దోస్త్ గురించి చెప్తానండి, చూడండి. ఈ బండి వచ్చేసి 23 అండి. 23 4వ నెల బండిది. ఆల్ రికార్డ్ ఫుల్ ఫోర్స్లో ఉందండి ఈ బండి. ఏండి ఈ బండి పరంగా మొత్తం చూడండి ఒకసారి. రీడింగ్ కానీ బాడీ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి బండికి. ఇది ఒకసారి రీడింగ్ కూడా చూసుకోండి. 54,000 తిరిగిందండి బండి. ఒరిజినల్ రీడింగు 54,000 తిరిగింది. బండి అంతా ఫుల్ క్వాలిటీ బండి అండి ఇది. ఎదరు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయండి. సీల్ టైర్లు ఉన్నాయి బండికి. బండి ఎక్కడ కూడా అన్టచ్ బండి అండి ఇది. ఒరిజినల్ బండి. వెనక టైర్లు కూడా సీల్ టైర్లు అండి. ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు బండి. మొత్తం నెంబరు ఎదర నెంబర్ లేదండి, ఎదర సైడ్ ఉంది, వెనకుంది. ఒకసారి చూడాలి మీరు. ఈ సైడ్ కూడా ఉంది చూడండి. ఒకసారి క్యాబిన్ కూడా బాడీ చూసుకోండి. బాడీ కూడా ఒరిజినల్ బాడీ అండి. షోరూమ్ నుంచి వచ్చినప్పుడు వేసారు పెయింటింగ్, ఇప్పుడు వరకు టచ్ అప్ కూడా వేయలేదండి బండికి. బండి స్టెపిన్ టైర్ కూడా ఉందండి. 4 సీల్ టైర్లు, ఆల్ ఫోర్స్ బండి అండి ఇది. నెంబరు ఎదరలేదు, ఇక్కడ ఉంది, ఒకసారి చూడండి, నెంబర్ చూపిండి. టైర్లు కూడా సీల్ టైర్లు, హెవీ టైర్లు అండి. బండి మొత్తం A to Z మొత్తం ఒరిజినాలిటీగా ఉందండి బండి. ఎక్కడ కూడా ఇదే పేరు పెడతాను లేదు. 23 మోడల్ బండి ఇది. దీని పరంగా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే హై 4 అండి ఇది బండి. దీని పరంగా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కింద పెడతానండి, నాకు కాల్ చేయండి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 8 లక్షలు చెప్తున్నామండి. బార్గింగ్ అనేది ఉంటుంది, మాట్లాడదాం. ఇది దీని బండి కావాలంటే గుంటూరు బస్ స్టాండ్ దగ్గర మణిపురం బ్రిడ్జి ఉంటుందండి. మణిపురం బ్రిడ్జి దగ్గర మన ఆఫీసు. వచ్చి నాకు కాల్ చేయండి. మీకు ఏపీలో మీకు ఎక్కడ కావాలన్నా ఫైనాన్స్ ఇప్పిస్తాం మేము చేస్తాం. కావాలంటే మీకు ఏపీ వరకు, తెలంగాణ వరకు మీరు ఫుల్ క్యాష్ కట్టి తీసుకెళ్ళాలండి. ఎన్ఓసి తీసిస్తాం మేము ఈ బండి పరంగా. నెక్స్ట్ బండి ఇంకోటి ఉందండి, ఇంట్రా E30. ఇది ఇంట్రా E30 అండి, 22 మోడలు. ఇది కూడా ఆల్ రికార్డ్. 22 7వ నెల బండి ఇది. 7వ నెల దాకా ఇన్సూరెన్స్ ఉంది, బ్రేక్ ఉంది, ఆల్ ఫోర్స్ బండి అండి ఇది కూడా. ఏంటి ఈ బండి కావాల్సిన వాళ్ళు కూడా ఏమైనా ఉంటే నాకు సంప్రదించండి. ఈ బండి కూడా రౌండ్ చూపిస్తాను రండి.
ఈ బండి కూడా చూడండి ఒకసారి, రీడింగ్ చూడండి. మొత్తం క్యాబిన్ మొత్తం ఒరిజినల్ క్యాబిన్ అండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. సార్ ఈ రీడింగ్ వచ్చేసి 42,000 తిరిగిందండి బండి, ఒరిజినల్ రీడింగు కావాలంటే చూసుకోండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ బండి అండి. ఇది కూడా ఎదర సీల్ టైర్లు అండి, సీల్ టైర్లు ఉన్నాయి ఎదర. బాడీ కూడా ఒరిజినల్ బాడీ. వెనకొచ్చేసి ముప్పాలా ఉంటాయండి టైర్లు. బాడీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది ఒరిజినల్ బండి అండి, ఇది చూసుకోండి. ఇది కస్టమర్ బండి, ఆల్ రికార్డ్ ఫోర్స్లో ఉంది ఇది. దీని పరంగా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ పెడతాను. ఇటు కూడా చూడండి ఒకసారి, ఇది కూడా ముప్పాల ఉందండి టైరు. ఎదర టైర్లు వచ్చి సీల్ టైర్లు అండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ బండి అండి ఇది, చూసుకోండి. ఈ రెండు బళ్ళ పరంగా డీటెయిల్స్ కావాలంటే కింద నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి నన్ను. ఇది వచ్చేసి 23 నాలుగో నెల బండి, ఇది వచ్చేసి 22 ఏడో నెల బండి. రెండు ఆల్ ఫోర్స్లో ఉండే కారు కాగితాలు. దీని ప్రైజ్ వచ్చేసి 8 లక్షలు చెప్తున్నాం. దీని ప్రైజ్ వచ్చేసి 6,50,000 చెప్తున్నాం. ఆల్ రికార్డ్ ఫుల్ ఫోర్స్లో పెట్టిస్తాం. మీకు ఈ బళ్ళు పరంగా రెండు పరంగా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద నా నెంబర్ పెడతాను, నాకు కాల్ చేయండి. ఫైనాన్స్ కావాలన్నా నేను చేపిస్తాను. మీకు ఏపీలో ఎక్కడికైనా నేను ఫైనాన్స్ చేపించగలను. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా వీడియోను ఫాలో అవ్వండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు బస్ స్టాండ్ దగ్గర మణిపురం బ్రిడ్జి పక్కనే మన ఆఫీసు. గుంటూరు బస్ స్టాండ్లో దిగి వాకబుల్ డిస్టెన్స్ అండి, మీరు నడుచుకుంటూ రావచ్చు మన ఆఫీస్కి. లేదా మీరు కాల్ చేసినా మేము అడ్రస్ చెప్తామండి. గుంటూరులో మణిపురం బ్రిడ్జి పక్కన సాయిరాం ఆటో కన్సల్టెంట్ అంటే ఎవరైనా చెప్తారు, ఏ ఆటో వాళ్ళైనా చెప్తారు. మీరు రైల్వే ట్రాక్ పక్కనేనండి మన ఆఫీసు. కావాలంటే లొకేషన్ కూడా మీకు మా పాత వీడియోల్లో మా లొకేషన్ మొత్తం రూట్ మ్యాప్ ఉందండి. కావాలంటే అది కూడా మీరు చూడండి ఒకసారి. Thank you.